నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండల కేంద్రంలోని శిథిలావస్థలో ఉన్నటువంటి బ్రిడ్జి రెండుసార్లు కూలిపోవడం జరగడంతో ప్రమాదకరంగా మారింది. ప్రయాణికులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న సంఘటనలు ఉన్నాయి. రామడుగు మండల BJP పార్టీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా, రాస్తారోకో చేపట్టారు. నూతన బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడం, అధికారులు అసమర్థతతో బ్రిడ్జి వినియోగంలోకి తేవడం లేదని ఆందోళనకారులు అధికారులపై మండిపడ్డారు. ఐదు సంవత్సరాలు గడిచిన బ్రిడ్జి పనులు పూర్తి చేయని బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజలను నమ్మబలికి ఇచ్చిన హామీలు నెరవేర్చని అసమర్థులని విమర్శించారు. భూసేకరణ చేపట్టకుండానే బ్రిడ్జి పనులు ఎలా మొదలుపెట్టారు? తహసీల్దార్ భాస్కర్ ను నిలదీశారు. వెంటనే జిల్లా స్థాయి యంత్రాంగానికి పిలవాలని, లేని ఎడల రాస్తారోకో విరమించేది లేదంటూ BJP నాయకులు అన్నారు. కరీంనగర్ BJP జిల్లా ఉపాధ్యక్షులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల కాలంలో ఏడు సార్లు బ్రిడ్జి కోతకు గురైనా గానీ అధికార యంత్రాంగం అసమర్థత, ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడంపై విమర్శలు గుప్పించారు.
ఆధ్వర్యంలో కార్యకర్త సోదరులందరూ కూడా ఈ రామడుగు మండల కేంద్రంకు అందుబాటులో ఉన్నటువంటి బ్రిడ్జిని గత ఆరేడు సంవత్సరాల క్రితం నిర్మించి ఈ యొక్క బ్రిడ్జి ఏడు కోట్ల తొంభై లక్షలతోటి నిర్మాణం చేపట్టి ఇంతవరకు కూడా ఆ యొక్క బ్రిడ్జిని ప్రజలకు అందుబాటులోకి తేలేకపోయారు. మరి ఇంతటి అసమర్థ ప్రభుత్వం, గత గత ప్ర గత ప్రభుత్వం వారు అనేక దాపాలుగా ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ అందరం కూడా అప్పుడు ధర్నాలు, రస్తారోకోలు చేసి వాళ్లకు కనువిప్పు కలిగించినా కూడా కండ్లుండి చూడలేని టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఆ బ్రిడ్జిని ప్రారంభించలేకపోయింది. ఆ బ్రిడ్జిని అప్పుడున్న ఎమ్మెల్యే ఆయన ఏదైతే ఆయన మూర్ఖత్వంతో ఆ బ్రిడ్జి కాంట్రాక్టర్ తోటి కేవలం కుమ్మక్కై ఒక ప్రణాళిక లేకుండా, ఒక పద్ధతి లేకుండా వాళ్ళు ఏదైతే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టలేదో, బ్రిడ్జి నిర్మాణం చేపట్టిరు కానీ ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు. మరి కండ్లుండి చూడలేని ప్రభుత్వమా? ఎందుకు ఈ ముందస్తు ప్రణాళిక లేకుండా ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టిరు? బ్రిడ్జి నిర్మాణం చేపడితే చుట్టుపక్కల ఉన్న రైతులకు పరిహారం ఎందుకు ఇవ్వలేకపోయారు? పరిహారం ఇచ్చి ఎందుకు ఈ బ్రిడ్జిని రాకపోకలకు చేయలేకపోయారు? ఇది అప్పుడున్న ప్రభుత్వం మూర్ఖత్వతనం. ఆ ప్రభుత్వం అట్లున్న చందంగా ఉందంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా సోదరుడు గౌరవ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు మాతో పాటుగా మాతో పాటుగా అప్పుడున్న ప్రభుత్వం మీద నిప్పులు జరిగిండు. ఈ ప్రజల పక్షాన కొట్లాడిండు. కొట్లాడితే ప్రజలందరూ నమ్మి ఈ యొక్క సా గౌరవ శాసనసభ్యులు గారికి ఓట్లేసి మెజార్టీతో గెలిపించారు. కానీ అప్పుడు ప్రతిపక్షం నుండి ఏదైతే మాతోటి కొట్లాడిండో సోదరుడు గౌరవ ఎమ్మెల్యే గారు, మరి ఇప్పుడు ఆ సమస్యను కొట్లాడినప్పుడే యాదుకుందా ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మీరు మర్చిపోయిందా అని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఒక రకంగా, అధికార పక్షాలు ఉన్నప్పుడు మరొక రకంగా చేయడం ఇది తగున? గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చెప్తా ఉన్నాం. ముందస్తు ప్రణాళిక లేకుండా ఏదైతే ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసిరో అప్పటి అధికారుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి అప్పుడున్న జిల్లా యంత్రాంగం మీద. ముందస్తు ఎందుకు ల్యాండ్ అక్విజిషన్ చేయలేకపోయారు? ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టి అక్కడ ఉన్న రైతులను పొట్టగొట్టిరు, ప్రజలకు ఈ బ్రిడ్జి ఉపయోగపడకుంటైంది. మరి మిత్రులు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే, మరి అప్పుడున్న ప్రభుత్వం అట్లా చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. యావత్ ప్రజానికం ప్రసవం కోసం గర్భిణీలు అనేక రకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రయాణానికి నోసుకోకుంటున్నారు. అంతేకాకుండా గతంలో పడ్డ వర్షాలకు ఈ చిన్న బ్రిడ్జు తెగిపోయింది. దానివల్ల జిల్లా కేంద్రానికి మండల కేంద్రానికి రాకపోకలు ఆగిపోయినాయి, నిలిచిపోయినాయి. మరి ప్రజలు, రామడుగు మండల ప్రజలు జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. వీళ్ళ గతి ఏందనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా గౌరవ శాసనసభ్యులు, అసెంబ్లీ నడుస్తూ ఉంది, శాసనసభలో గౌరవ రోడ్ల భవనాల శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. మా రామడుగు ప్రజల గోసపడుతున్న విధానాన్ని వాళ్ళ అసెంబ్లీలో ఎండగట్టాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గౌరవ శాసనసభ్యుల వరకు. ఒకవేళ మీరు పట్టించుకోకపోతే మీరు పట్టించుకోకపోతే మేము మా మహేశ్వర్ రెడ్డి శాసనసభ పక్ష నాయకునితోటి ఇదే విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావింపజేస్తాం. ఈ అసెంబ్లీలో ప్రస్తావింపజేసి ఈ యొక్క సమావేశాలలో ఈ బ్రిడ్జిని పునఃప్రారంభించాలని మేము విజ్ఞప్తి చేస్తాం. అందుకు వెనకాడ ఉంది. మీరు తక్షణమే ప్రజాందోళన చేపట్టని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల పక్షాన కొట్లాడాలని వారి సూచన మేరకు ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. త్వరలో నీళ్ళు వస్తే, వర్షం వస్తే ఈ బ్రిడ్జి కూలిపోతుంది నాయన, మరి ఆ బ్రిడ్జి ప్రారంభించాలి. మేము రైతులకు వ్యతిరేకం కాదు. బ్రిడ్జికి చుట్టుపక్కల ముందస్తు ఎందుకు చేయలేదు అధికారులు? ఈ బ్రిడ్జి కడుతున్నాం, వాళ్ళ చేనులకెళ్ళి వాళ్ళ రైతుల పొలాలకెళ్ళి పోయేటప్పుడు పొలాలకు నష్టపరిహారం ఇచ్చి బ్రిడ్జి నిర్మాణం చేపట్టద్దా అని చెప్పేసి ఒక్కసారి ఇంత పరిజ్ఞానం లేకుండా కూడా ఇంతవరకు కూడా ఆనాటి నుంచి ఈనాడు వరకు కూడా ఇంతవరకు అధికారులు జిల్లా యంత్రాంగం దీన్ని పట్టించుకున్న పాపం లేదు. ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. ఎందుకు జరగలేదు? ఎందుకు చేస్తలేరు? కావాలనుకునే సౌతి ప్రేమ మా రామడుగు మండల ప్రజల మీద చూపెడుతుంది ఈ ప్రభుత్వం. తక్షణమే ఎమ్మెల్యే గారు ఈ బ్రిడ్జి ప్రారంభం చేయాలి ఆయన చేతుల మీదుగా, లేదంటే అదే చేతుల మీదుగా రాజీనామా చేసి మాతోటి కొట్లాడాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా వారికి విన్నవించుకుంటూ ఈ సమావేశాలలో చర్చించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.